వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని ఎన్డీఏ కూటమి మనకు మాట ఇచ్చింది. రెండవ సందర్భంగా మనకు ఆ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పారు. తద్వారా పేద పత్రికా సాధ్య చిన్న చిన్న స్థలాల్లో అందరూ రక్షింపబడతారు. దానికి మా న్యాయవాదులు ఏకమై మద్దతు ప్రకటిస్తూ జనసేనాని రాజు కోసం గుర్తు వచ్చి తమ అమూల్యమైన గుర్తు వేసి గెలిపించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. జై జనసేన. కాన్స్టిట్యున్సీ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, ఈ రోజు న్యాయవాదులు రోడ్డెక్కారు. గతంలో 100 రోజుల పాటు కోర్టు బహిష్కరణ చేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయమని మనకి కూటమి మాటిచ్చింది. కూటమి మాటిచ్చింది. రెండో సంవత్సరంగా కోర్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము. దానికి సపోర్టుగా మేమందరూ కూడా ఈ రోజు ఏకమై
ఆస్తుల మీద హక్కులు కోల్పోయే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. సామాన్యుడు తన యొక్క ఆస్తులను పరిరక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క యాక్ట్ని రద్దు చేస్తాము అని ప్రకటించిన వారి మేనిఫెస్టోలో ప్రకటించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోలో దీన్ని పొందుపరిచారు. అందుకు గాను అడ్వకేట్స్, ప్రతి ఒక్క పౌరుడు ఈ యొక్క యాక్ట్ని రద్దు చేయించే మన యొక్క పవన్ కళ్యాణ్ గారిని గ్లాసు గుర్తుపై తమ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. స్లోగా వెళ్ళండి అమ్మా, స్లోగా వెళ్ళండి. మన వాళ్ళంతా పక్క వచ్చేయండి.
కాబట్టి చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పేసి అని బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి వారు మాట ఇవ్వడం జరిగింది.
తమ అమూల్యమైన ఓటు వేసి దాని కోసమే పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఓటర్ మహాశయులారా, ఓటే మీ ఆయుధం, ఓటే మీ హక్కు. గుర్తించండి, తెలుసుకోండి. 3 రోజులు మాత్రమే ఉంది. ఓటుని సద్వినియోగం చేసుకోండి. పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులారా, న్యాయవాదులందరూ కదిలి వచ్చారు. న్యాయవాదులందరూ కూటమికి సపోర్టుగా కదిలి వచ్చారు. చూడండి ఈ సమూహాన్ని. మనకి ఉన్న హక్కు ఆయుధం ఓటు. మనం మన హక్కుల్ని కాపాడుకోవాలన్నా, మనకు వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలన్నా రెండవ సంతకంగా కూటమి మనకు హామీ ఇచ్చారు.
అట్లాంటి పరిస్థితిలో మరి మన పిఠాపురానికి
అట్లాంటి పరిస్థితిలో మన పిఠాపురానికి ఒక మరి ప్రముఖమైనటువంటి ఆ పార్టీకి అధ్యక్షుడైనటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈ మన పిఠాపురం నియోజకవర్గంలో మరి పోటీ చేయడం అనేటువంటి